మనం ఇక్కడ చూస్తున్నది రాయలసీమలో అత్యంత ప్రఖ్యాత ఆంజనేయ స్వామి ఆలయాలలో, శక్తివంతమైన ఆంజనేయ స్వామి ఆలయాలలో గండి వీరాంజనేయ స్వామి క్షేత్రం. ఇక్కడ ఈ ఆలయాన్ని రాతి ఆలయంగా నిర్మించేందుకు గత ప్రభుత్వం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసింది. అయితే ఈ పనులు ఇప్పటికే అరవై శాతం పూర్తయ్యాయి. మిగిలిన నలభై శాతం పనులు పూర్తి చేయవలసిందని అధికారులు చెప్తున్నారు. ముందు రాయగోపురము, అలాగే ధ్వజస్తంభ ప్రతిష్టాపన, ప్రహరీ గోడ, లోపట చప్పట ఇవన్నీ నిర్మించాల్సి ఉంది. ఇక్కడ ఇవన్నీ పూర్తి కాలేదు. అయితే ఇటీవల కాలంలో ఈ ఆలయాన్ని భక్తుల సందర్శనకు తెరవాలని కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, నాయకులు చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. అసంపూర్తిగా ఉన్నటువంటి ఈ ఆలయంలో పూజలు నిర్వహించకుండానే, క్రతువులు నిర్వహించకుండానే తాము చెప్పిందే వేదం అన్నట్టుగా ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు రాజకీయాలు చేయడం భక్తులకు తీవ్రంగా కలతపెట్టే అంశంగా మారింది. ఇప్పటికైనా ఈ ఆలయ నిర్మాణాలు పూర్తి చేసేందుకు అన్ని పార్టీలకు అతీతంగా నాయకులు ముందుకు రావాలి. అలాగే ఇక్కడ రాజకీయాలు మాని ఆలయం పూర్తి చేసి భక్తులకు అందుబాటులో తీసుకొచ్చి శాస్త్రబద్ధంగా చేయాలని భక్తులు కోరుతున్నారు. లేదంటే ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నారు.